హాయ్ అండి, welcome to B C S Vihari. ఈరోజు వినాయక చవితి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు నాకు ఒక ఫుడ్ బిజినెస్ కూడా ఉందండి. ఈరోజు ఒక కంపెనీకి బయటకు ఒక కస్టమర్కి వినాయక చవితి యొక్క ప్రసాదం ఇద్దామని వెళ్తున్నాం బయటికి. దారిలో మేము వెళ్ళే ప్లేస్లో వినాయక చవితి సందడి ఎలా ఉంది, ప్లస్ వేరే వేరే ఇంకా మంచిగా ఉండే ప్లేసులు కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్త కొత్త నేచర్ ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాను. దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు మేము ప్రయాణించాం. దారిలో అటు మెయిన్ రోడ్కి వెళ్ళేటప్పటికి ఏంటంటే ఈరోజు హాలిడే కాబట్టి రోడ్ అంతా ఖాళీగానే ఉంది. కొంతమంది విగ్రహాలు తీసుకెళ్ళి వాళ్ళు విగ్రహాలు తీసుకెళ్తున్నారు. మేము బయలుదేరాం. నాకు కంపెనీలో కంపెనీలో ఇచ్చేయాలి, ప్లస్ బయట ఒక కస్టమర్కి కూడా ఇవ్వాలి. పులిహోర అండ్ శనగలు అండ్ గారెలు అండ్ కేసరి ఇవి తీసుకుని వెళ్తున్నాం. ఆ కస్టమర్కి ఇచ్చేసి దాని తర్వాత కంపెనీకి వెళ్తాం. చూడండి, రోడ్డు పక్కనే ఇంకా బొమ్మలు ఉంటానే ఉన్నాయి. ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి తీసుకుంటానే ఉన్నారు. మెల్లమెల్లగా ఈ మార్నింగ్ పూజ ఉంటుంది, లేకపోతే సాయంత్రం పూజ ఉంటుంది. వరుసగా చేసుకుంటూ ఉంటారు. ఎవరికైతే ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు నిమజ్జనం తెలుసు కదా మీకు అది. ఇలా ఉంది మరి ఈరోజు. కానీ రోడ్డు మాత్రం ఖాళీగానే ఉంది. రోజు ఈ టైంకి అయితే అందరూ బిజీ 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 బిజీగా వెళ్ళిపోతూ ఉంటారు డ్యూటీస్కి. చూడండి, రోడ్ ఫుల్ ఖాళీ ఉంది. ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకుని ఆ గణనాథుడికి నమస్కరిస్తున్నారు. ఓకే, ఇప్పుడు నేనైతే అటు మియాపూరు, మియాపూర్ నుంచి అటు ఐడియా బొల్లారం, అటు అవుటర్ రింగ్ రోడ్ నుంచి సుల్తాన్పూర్ వెళ్ళి అక్కడి నుంచి పటాన్ చెరువు, పాస్ మైలారం ఎక్కుదామని మా ప్లాను. ఆ రూట్లోనే వెళ్తున్నాం. ఆ రూట్లో కూడా చూడండి ప్రశాంత వాతావరణం ఉంది. రెండు సైడ్లు మొక్కలు, చెట్లు.
దెబ్బకన్నీ ఎగిరిపోయినాయి.
ఎగిరిపోయినాయా? ఏరియా ఎలా ఉందిరా? ఏరియా ఎలా ఉంది?
చూడండి.
అక్కడ కంపెనీలో ఇచ్చేసాం కాబట్టి ఇంకా జస్ట్ ఒకసారి ఏరియా ఒకసారి చూసుకొని వెళ్ళిపోదామని చూసాం. వాతావరణం చల్లగా చాలా బాగుంది. కొంచెంసేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా మేము బయలుదేరాము. చూడండి, ఆ మూలనైతే నెమలిస్ కనబడ్డాయి మాకు. ఆ నెమలిస్ కూడా దగ్గర పారిపోయి చూసేసి ఇంకా మేము బయలుదేరేసాం బ్యాక్.